మహిళలు ఆర్థిక స్థిరత్వం సాధించడమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. గురువారం మంత్రి శ్రీధర్ బాబు మంథని పట్టణంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి విస్తృతంగా పర్యటించారు. మంథని మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో శ్రీపాద కుట్టు మిషన్ కేంద్రం ఇందిరా మహిళా శక్తి ద్వారా ఏర్పాటు చేసిన రెండున్నర లక్షల విలువ గల మొబైల్ క్యాంటీన్, మార్కెట్ ఏరియాలో ఐదు లక్షల విలువ గల Nainik nighties and fashion wear matching సెంటర్ను మంత్రి ప్రారంభించారు. పాత పాల కేంద్రంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ఏర్పాటుకు అనువైన స్థల పరిశీలించారు. మొబైల్ క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి అధికారులతో కలిసి టిఫిన్ చేశారు. సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహిళలకు ఆదాయ మార్గాలు పెరగాలని, వారి కుటుంబాలు ఆర్థికంగా పటిష్టం కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించిందని అన్నారు.
ప్రత్యేకంగా ఇందిరా మహిళా శక్తి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ పథకానికి సంబంధించి మరి మహిళలందరినీ కూడా మరి ఆదాయాలు పెరగాలి, వారి కుటుంబాలను మరింత పటిష్టంగా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణలో గౌరవ, అదేవిధంగా మా సహచర గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా మన మంథని పట్టణంలో ఈ కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మా మహిళా సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ మనం అనుకున్నట్టు మా సోదరిమణులందరూ కూడా వారికి ఏదో విధంగా ఆదాయం కలగాలని వారు ఆ రోజు అభ్యర్థన మేరకు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలోనే ఈరోజు నన్ను నిలిపిన మా సోదరులకు సోదరిమణులకు ఈ ప్రయత్న భాగంలో భగవంతుని ఆశీర్వాదంతో రాబోయే కాలంలో నేను ఈరోజు ఇండస్ట్రీ IT department సంబంధించిన మంత్రిగా ఒక ప్రయత్నం చేసే భాగంలో ముందుకు వెళ్తా ఉన్నా. మా మహిళా సోదరిమణులు ఏ కార్యక్రమం ఏ కార్యాచరణ తీసుకున్నా వారికి పూర్తి స్థాయిలో మేము వారికి సహకారం ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటామని మనవి చేస్తూ.